Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనం ఈరోజు ఖమ్మం జిల్లా ఇల్లందు మండలంలో ఉన్నాం. మనం పోయిన సంవత్సరం కొన్ని రకాల ట్రయల్ వెరైటీస్ వేయించడం జరిగింది కదా. పోయినసారి మనకు కార్తికేయ సీడ్స్ 855కి ఇంప్రూవ్డ్ వెరైటీ మనం కొంతమంది రైతులకు ట్రయల్ చేయడం జరిగింది. మన మేనేజ్మెంట్లో చేసుకునే రైతు ట్రయల్ వెరైటీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది, నిజంగా సక్సెస్ అయిందా, ఇప్పుడున్న ఈ సంవత్సరం ఉన్న కష్ట నష్టాల నుంచి తట్టుకొని కూడా మొక్క అనేది నల్ల తామరని తట్టుకొని మంచి కాపు వచ్చిందా, సెకండ్ స్టెప్ ఎలా ఉంది, ఫస్ట్ స్టెప్ ఎలా ఉంది, అలాగే ఇంటర్నోడ్ గ్యాప్ ఎలా ఉంది, కాయ క్వాలిటీ ఎలా ఉంది, కాయ సైజ్ ఎలా ఉంది, అసలు కాయ క్వాలిటీ ఉందా, తేజాలోనే అమ్ముడు పోతుందా లేకుంటే వేరే సెగ్మెంట్లో అమ్ముడు పోతుందా, దొంగ తేజనా ఒరిజినల్ తేజనా, అన్ని పూర్తి వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న వెరైటీ వచ్చేసి మీరు యూట్యూబ్లో అయితే ఈ వెరైటీ గురించి సెర్చ్ చేసినా దొరకదు. ఇది ఈ సంవత్సరం మార్కెట్లోకి వచ్చిన సరికొత్త వెరైటీ. 100% టాలరెన్స్తో మనకు వైరస్ని చాలా వరకు సమర్థవంతంగా తట్టుకొని, మీరు ఒకసారి తోట మొత్తం కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అనేవి లేవు. వైరస్ని 100% తట్టుకొని మనకు చాలా వరకు ఈ కాపు అనేది ఒరిజినల్ తేజాలు. ఇప్పుడు మనకు చాలా వరకు వైరస్ టాలరెంట్లు అన్ని కూడా ఏ విధంగా ఉన్నాయంటే దొంగ తేజాలు అంటే కొద్దిగా లావు ఉండడం, లేదంటే మనకు పొడువుగా ఉండడం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి కదా. 100% ఒరిజినల్ తేజాలో ఈ వెరైటీ ఉంటుంది. ఇది కొత్తగా ఈ సంవత్సరం మార్కెట్లోకి రావడం జరిగింది. గతంలో పోయిన సంవత్సరం మార్కెట్లో లేదు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ట్రయల్స్కి ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి ట్రయల్స్కి ఇవ్వడం జరిగింది. అంతకు ముందు సంవత్సరం నేనే ట్రయల్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం చాలా మంది రైతులకు కూడా ట్రయల్స్ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మన మేనేజ్మెంట్లో చేసే రైతుకు ఇక్కడ ట్రయల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కాయ క్వాలిటీ కానీ అలాగే మొక్క యొక్క క్వాలిటీ కానీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కడ కూడా ఇప్పుడు ఈ రోజు వచ్చే డేట్ వచ్చేసి డిసెంబర్ 27. ఈ డిసెంబర్ 27 తారీఖు రోజు కూడా ఎక్కడైనా వైరస్ అనేది కనపడుతుంది. మొక్కల్లో తామర పురుగు అవశేషాలు కూడా ఏమైనా కనపడుతున్నాయి. కాపు కూడా చూడండి ఒకసారి. కాయను కూడా గమనించినట్లయితే ఒరిజినల్ తేజ. నా ఏళ్ళు నేను పట్టుకొని నా ఏళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎంత సన్నగా ఉందో చూడండి. ఒరిజినల్ తేజాలో మంచి కాయ ఒక వెయిట్ తోటి మనకు కాపు కూడా చిక్కటి కాపు, ఇంటర్నోడ్ గ్యాప్ కూడా చూడండి 2 ఇంచులు, ఇంచున్నర ఇంటర్నోడ్ గ్యాప్ తోటి సెకండ్ స్టెప్ అది. ఫస్ట్ స్టెప్ చూసుకున్నట్లయితే సరే పెట్టాం. ఈ రైతు 33 ఇంచులు అచ్చు వేయడం జరిగింది. మనం ఆ రోజు కూడా చెప్పాం, కొంచెం అచ్చు అనేది ఎడం పెట్టుకున్నా ఎడం పెట్టుకుంటే ఎడం పెట్టకుండా 33 ఇంచులు అచ్చు పెట్టడం జరిగింది. అయినా కూడా మనకు 33 ఇంచు అచ్చులో కూడా పూర్తిగా కమ్మేసింది తోట, నడవ రాకుండా పూర్తిగా కమ్మేసింది. ఇది కాక కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండి ఉంటే మాత్రం ఈ ఫ్లవరింగ్ అనేది ఇంకా బాగా వచ్చి కాపు అనేది ఇంకా బాగా సెట్ అయ్యేది. ఇప్పటికైనా సరే మనకు ఇప్పుడు 16,000 మొక్కలు పెట్టారు కాబట్టి 100% ఈ కాపును చూసుకున్నట్లయితే మంచి 30 క్వింటాల పైన దిగుబడి అయితే 100% వస్తుంది. మనకు తేజ 100% తేజ రేట్లో అమ్ముడు పోతుంది. మీరు పచ్చకాయను కూడా ఒకసారి గమనిస్తే చూడండి కాయ క్వాలిటీ.
మీకు ఈ సంవత్సరం ఒకవేళ మార్కెట్లో రేట్లు కొంచెం అటు ఇటు అయినా కూడా 100% ఇవి తేజ రేట్లోనే అమ్ముడుపోతుంది. మనకు కొంచెం కూడా వైరస్ టాలరెంట్ వెరైటీ అయినప్పుడు కొంచెం కూడా రేటు విషయంలో కూడా ఎటువంటి డ్యామేజ్ డిస్టర్బెన్స్ అయితే ఖచ్చితంగా ఉండదు. వైరస్ కూడా చాలా బాగా తట్టుకుంది. అలాగే మనకు ఈ తామర పురుగుని, అలాగే ఈ సంవత్సరం మనకు ఆ ఇగుర్లు మాడిపోవడం అనేది తామర పురుగు ఎఫెక్ట్ వల్ల, నల్ల తామర ఎఫెక్ట్ వల్ల ఈ టైంలో అందరి తోటలు కూడా ఇగుర్లు అనేది మాడిపోవడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా ఇగుర్లు అనేది కూడా మాడిపోవడం అనేది లేదు. 100% మొక్కలు అయితే ఇప్పటివరకు కూడా నీట్ గా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయి. మనకు దీనికి ఇంకొక విషయం చూసుకుంటే సైడ్ కొమ్మలు అనేది ఒకసారి గమనించుకున్నట్లయితే తీగల్లాగా వచ్చాయి చూడండి. ఎటు పట్టుకున్నా ఇరిగిపోతున్నాయి. ఇదంతా ఒక్క చెట్టే. ఇప్పుడు మీరు ఒకసారి కింద పెట్టవాలా, ఇదంతా ఒక్క చెట్టే, ఎంత ఎడల్పుగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇదంతా కలిపితే ఇప్పుడు మన చెట్టుకు చెట్టుకు ఎంత గ్యాప్ ఉంది చూడండి ఒకసారి. 1 2 3, 3 జానలన్నర, 3 జానలన్నర అంటే అత్రపుత్ర ఒక ఫీట్న్నర. ఇటు ఇటు కూడా ఎటు 33 ఇంచుల అచ్చు పెట్టడం జరిగింది. అదే ఎటు 33 ఇంచుల అచ్చు పెట్టడం జరిగింది. అయినా కూడా మీకు కొమ్మలు అనేవి ఒకసారి గమనిస్తే మొత్తం పూర్తిగా కమ్మేసింది తోట. ఈ చెట్టు కొమ్మ ఈ సాల్ ఇది ఇలా పోయింది, కలుకుని పోయింది. తీగ తీగ మాదిరి. అసలు మీకు ఇక్కడ ఎక్కడ ఇంటర్నోడ్ గ్యాప్ అనేది కనబడుతుందా? మీలో ఎవరికైనా డౌట్ ఉంటే రైతుకి మీ ఏరియాలో ఎక్కడైనా మామూలుగా ఈ వెరైటీ ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తాను. మీ ఏరియా నాకు మెసేజ్ చేసినట్లయితే మీ ఏరియా దగ్గరలో వాళ్ళని ఉంటే 100% తెలియజేస్తాను. సరే పెట్టండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ కూడా ఇది ఏటా పట్టుకున్నా కూడా మొత్తం తీగలాగా ఒకదానికొకటి అల్లుకుపోయింది. చెట్టు ఎంత ఎత్తుకు పెరిగింది అన్నది కాదు, ఎంత సైడ్ బ్రాంచెస్ వచ్చినా ఇంపార్టెంట్. నేను చెప్తుంటా కదా, సైడ్ బ్రాంచెస్ ఎంతగా వచ్చాయి. అలాగే కాపు దీనికి కూలీలు కూడా చాలా తక్కువగా పడతారు. కూలీలు కూడా ఎందుకు తక్కువగా పడతారు అంటే కాపు అనేది దగ్గర దగ్గరకు ఉంది కాబట్టి మనకు తెంపడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకు చాలా వరకు ఏ సమస్య ఏంటంటే కూలీల లేబర్ సమస్య. ఈ లేబర్ సమస్య తెంపడానికి ఎడం కాపు వచ్చి చేను అయితే ఇప్పుడు చాలా వరకు చేను ఈ ఎత్తున్న ఈ ఎత్తున్న వీడియోలు చేస్తున్నారు కదా. ఇంత హైట్ గా ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. ఖచ్చితంగా కూలీల ఖర్చు పెరగడం తప్పితే ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. ఇలా తీగలాగా పడుకొని మనకు పూర్తిగా కింద పడుకోలేదు, అలాగని పైకి లేచే ఎత్తుగా పెరిగి కాయలేదు. మంచిగా సైడ్ బ్రాంచెస్ తోటి సూపర్ గా కాపు ఉంటుంది. మనకు టాలరెన్స్ విషయంలో కూడా చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను చెప్తున్నా కదా, మన వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే ఖచ్చితంగా తెలియజేస్తారు. అలాగే ఈ వెరైటీ అనేది ఏ నెలలకు సెట్ అవుతుందో చూసుకుంటే మనకు టోటల్గా అన్ని రకాల నేలలకు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సెట్ అవుతుంది. ఖచ్చితంగా వేసుకోవచ్చు. మనకు బ్లాక్ సాయిల్స్కు సెట్ అవుతుంది, రెడ్ సాయిల్స్కు సెట్ అవుతుంది. మీరు ఎంత అచ్చు పెట్టుకోవాలనేది మీ పెద్ద అచ్చుకైతే చాలా బాగుంటుంది. 40 ఇంచుల అచ్చు కానీ లేదంటే 33 ఇంచుల అచ్చు కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకు కాయ సైజ్ కూడా మనకు ఒరిజినల్ తేజాలో అమ్ముడుపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తేజాలో అమ్ముడుపోదన్న టెన్షన్ అయితే అవసరం లేదు. వైరస్ టాలరెన్స్ కాబట్టి తేజాలో అమ్ముడుపోదన్న ఆలోచన అయితే అస్సలు అవసరం లేదు. కాయ యొక్క తూకం కూడా చాలా బాగుంటుంది. గింజల సైజ్, గింజల శాతం కూడా కాయ నిండా గింజలు అనేవి ఉన్నాయి. ఇది విరిస్తేనేమో కళ్ళు మాత్రం కాయను పలగొడతాను కూడా. గింజలు చూసారా, గింజలు కూడా కాయ నిండుగా టోటల్ నిండుగా ఉంటాయి. తాళకాయల శాతం కూడా చాలా అంటే చాలా తక్కువ. అసలు తాళకాయలు కూడా చాలా వరకు అవ్వవు. అచ్చు కొంచెం పెద్దది పెట్టుకోవాలి. 42 ఇంచుల అచ్చు కానీ 36 ఇంచుల అచ్చు కానీ పెట్టుకుంటే మనకు చాలా వరకు ఈల్డ్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది మన కార్తికేయ టైగర్ వెరైటీ యొక్క మెయిన్ క్వాలిటీస్. మొక్క అనేది నిర్మోహమాటంగా ప్రతి ఒక్క రైతు కూడా దానికి అనువైన రకం. తేజ సెగ్మెంట్లో వేసుకోవాలనుకుంటే మాత్రం 100% వేసుకోవచ్చు. నేనైతే నాకు ట్రయల్స్ ఇచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా సాటిస్ఫైడ్గా ఉన్నాడు. చాలా ఇప్పుడు మన ఛానల్ తరపు నుంచి ఒక 22 మంది రైతులకు ట్రయల్స్ చేయడం జరిగింది. మిగతా ఆ రైతుల్ని కూడా నేను వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఎలా ఉంది, అలాగే ట్రయల్ సీడ్ అనేది వర్కౌట్ అయిందా కాలేదా అన్నది కూడా నేను టోటల్గా మీకు ఇంటిమేట్ చేస్తాను. దీని గురించి మరిన్ని వీడియోస్ కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. మిగతా రైతులు కూడా ఇప్పుడు ఈరోజు ఇల్లందు ప్రాంతంలో చేశాక తర్వాత వేరే మండలాల్లో వేరే ప్రాంతాల్లో ఏ విధంగా ఉందో కూడా నేను 100% వీడియోస్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా మేనేజ్మెంట్ వీడియోస్ కోసం ఫాలో అవుతుండండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.